మా వీడియో మీకు నచ్చిందా? వెంటనే లైక్ చేసి మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. మా మూవీ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. మీ అందరికీ హ్యాపీ దీపావళి.
నటి హరితేజ తన భర్త దీపక్తో జరిగిన ఆసక్తికరమైన ప్రేమ కథను వెల్లడించారు. పెళ్లి చూపులకు దీపక్ నిక్కర్ ఫోటో పంపగా హరితేజ మొదట తిరస్కరించింది. సంబంధం క్యాన్సిల్ అయ్యాక వారిద్దరూ ప్రేమించుకుని తల్లిదండ్రులను ఒప్పించి వివాహం చేసుకున్నారు. ఇది నిజంగా ఓ భలే లవ్ స్టోరీ. నటి హరితేజ సీరియల్స్, బిగ్ బాస్తో అందరికీ పరిచయమే. ఇప్పుడు సినిమాల్లో ఆర్టిస్ట్గా బిజీగా ఉంది. హరితేజ భర్త దీపక్, కూతురు భూమితో ఫ్యామిలీ లైఫ్ హ్యాపీగా గడుపుతుంది. తాజాగా హరితేజ ఓ ఛానల్కి ఇంటర్వ్యూ ఇవ్వగా తన లవ్ స్టోరీ గురించి ఆసక్తికర విషయానికి తెలిపింది. హరితేజ తన ప్రేమ, పెళ్లి గురించి మాట్లాడుతూ, మాది మొదట అరేంజ్ చేస్తే తర్వాత అది లవ్ మ్యారేజ్ అయింది. నాకు సంబంధాలు చూస్తున్నప్పుడు పెళ్లి చూపుల ఫోటోలు వచ్చేవి. అలా దీపక్ ఫోటో వచ్చింది. బీచ్లో నిక్కర్, బనీన్ వేసుకుని జబ్బలకు టాటూ ఉన్న ఫోటోని పెళ్లి చూపులకు పంపించారు. ఎవడైనా ఇలాంటి ఫోటోని పెళ్లి చూపులకు పంపిస్తారా? ఇలాంటి అబ్బాయి వద్దు, సాంప్రదాయంగా ఉండాలి అన్నాను. దాంతో పేరెంట్స్ ఆ సంబంధాన్ని క్యాన్సిల్ చేసేశారు. ఈ విషయానికి నాకు తెలియదు. అతను మాత్రం నన్ను వదల్లేదు. నన్ను కలిసి మాట్లాడాడు. నేను ఆ బట్టలు మాత్రమే వేసుకోను, సాంప్రదాయంగా కూడా ఉంటాను అని మాట్లాడి, కలిసి, తిరిగి కొంచెం దగ్గర అయ్యాము. నేను కూడా ముందే జడ్జ్ చేసేశాను అనిపించింది. అరేంజ్గా మొదలై తర్వాత లవ్ చేసుకున్నాము. మా పేరెంట్స్ మొదట వద్దనుకోవడంతో ఈ సంబంధం క్యాన్సిల్ చేసేశారు. కానీ మేము కలుస్తున్నాము, తిరుగుతున్నాము, ప్రేమించుకున్నాము అని వాళ్లకు తెలియదు. రెండేళ్ల తర్వాత మేము పెళ్లి చేసుకుంటాం అంటే వద్దు, సంబంధం క్యాన్సిల్ అయింది కదా అన్నారు. కానీ జరిగిందంతా చెప్పి ఒప్పించి పెళ్లి చేసుకున్నాము అని తెలిపింది. దీంతో ఈ లవ్ స్టోరీ ఏదో భలే ఉందే అనుకుంటున్నారు. హరితేజ, దీపక్ల ప్రేమ కథ నిజంగా ఆసక్తికరంగా ఉంది. మొదట పెళ్లి సంబంధం క్యాన్సిల్ అయినా తరువాత ప్రేమించుకుని తల్లిదండ్రులను ఒప్పించి పెళ్లి చేసుకోవడం ఎంతో ప్రత్యేకంగా నిలిచింది. వారి లవ్ స్టోరీ అందరినీ ఆకట్టుకుంటోంది.